ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి అసెంబ్లీలో శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణ శాసన సభ్యుడిగా అసెంబ్లీలో కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ స్పీకర్ ఎదుట ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అలాగే మంత్రి నారా లోకేష్ని కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి అసెంబ్లీలో శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గ శాసన సభ్యుడిగా అసెంబ్లీలో కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ స్పీకర్ ఎదుట ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుని అలాగే మంత్రి నారా లోకేష్ని కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు.